నేను తుచ్చుణ్ణి, నీచుణ్ణి, నేను పురుగు కంటే హీనమైన వాడిని అని చెప్పి అలా ప్రేయర్ చేస్తారు వాళ్ళు. అది ఎందుకంటే అది దాన్ని హ్యూమిలిటీ అనమాట. అది అక్కడ వాళ్ళ యొక్క తగ్గింపుతనాన్ని రిఫ్లెక్ట్ చేస్తున్నారు. అంతేగాని వాళ్ళకి భక్తి మీద నమ్మకం లేదు, ఎంత భక్తి చేసి కూడా నేను తుచ్చుణ్ణి, నీచుణ్ణి, లేకపోతే నేను పతనం అయిపోయిన వ్యక్తిని అంటే భక్తి మీద నమ్మకం లేదా. ఇప్పుడు అజామిళుడు కూడా అంటాడు, నేను పాపిని, నేను ఇంత నష్టం, నేను చాలా తప్పుడు పనులు చేశాను, నాకు ఆ అధోగతిలే పా పాలవ్వాలి అని చెప్పేసి ఆయనే అంటాడు. అక్కడ ఆచార్యులు వాళ్ళు ఏమంటారు, ఇది హ్యూమిలిటీ వల్ల అందే గాని ఆయనకి భక్తి మీద నమ్మకం లేదని కాదు. ఇప్పుడు విష్ణువు దూతలు యమదూతలు ఇద్దరు చర్చించుకున్న తర్వాత ఆయన ఇలా అంటాడు అనమాట, సో నాకు నరకమే కరెక్టు అని చెప్పేసి. అలా ఎందుకు అంటున్నాడు అంటే అది హ్యూమిలిటీ వల్ల, అంతేగాని భక్తి వల్ల పాపం నష్టం అయిపోతుంది అనేటువంటి విషయంపై నమ్మకం లేకుండా అలా అంటలేదు. సో అది హ్యూమిలిటీ అని చెప్పి తీసుకోవాలి. సో కాబట్టి ఆంతరికంగా సిద్ధాంతం అయితే ఇదే. యాక్చువల్లీ సిద్ధాంతం ఏంటి, ఎవరైతే ప్రధానీభూత భక్తులు శుద్ధ భక్తులు అవుతారో వాళ్ళ విషయంలో వచ్చేటువంటి సుఖ దుఃఖాదులు కర్మ వల్ల వస్తున్నాయని చెప్పి భావిస్తే ఇంకా వాడు ఇంకా కర్మీయే, అప్పుడు ఇక ఇంకా కర్మీ స్థితిలో ఉన్నట్టు అనమాట. అందు
నామంపై నమ్మకం లేనట్టు.
ఆ భగవంతుడి యొక్క నామం, ఈ ప్రొసీజర్, వీటిపైన నమ్మకం లేనట్టు కిందే లెక్క కదా.